హాయ్ గైస్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, వీటిని చెరుకు రసాలు అని అంటారు. చెరుకు రసాల మామిడికాయలు అనేది రసం వెరైటీ. ఈ మామిడికాయలు కోసుకొని తినడం కంటే పండు పళంగా తినడానికి ఎక్కువ మంది ఇష్టపడతారు. kg 80 రూపాయలు పడుతుంది. మీకు ఈ చెరుకు రసాల mangoes కావాలంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డెలివరీ ఛార్జెస్ మీరే పే చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్న జంట మామిడి పండ్లు రెండు చూశారు కదా, ఇందులో ఒకటి పండు ఒకటి కాయ. ఆల్రెడీ చెట్టునే పళ్ళు ముగ్గుతున్నాయి. మీకు ఈ పండుని లైవ్లో తిని చూపిస్తాము. చెరుకు రసాల mangoes చాలా తక్కువగా ఉన్నాయి. మీలో ఎవరికైనా కావలిస్తే త్వరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ తర్వాత ఆర్డర్ ఇచ్చినా నేను పంపించలేను. చూడండి, ఇది బాగా ముగ్గింది. నేను ఇప్పుడు అది తెంపుతున్నాడు మా బామ్మర్ది. మీకు తిని కూడా చూపిస్తాము ఎలా ఉంటుందో. దాని నుంచి జీడు కూడా ఇంకా వస్తుంది. ఇలా చూపించరా, పైకి తేల్చు, పైకి పైకి జీడి వైపు. ఇదిగో లైట్గా జీడు ఉంది, చాలా స్వీట్గా ఉంటుంది. ఇదిగో తింటున్నాడు చూడండి, లోపల ఏ కలర్ ఉందో కూడా చూడండి, దగ్గరలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. చాలా స్వీట్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మీరు తినాలనిపించే మామిడి పండు ఇది. చాలామంది నన్ను ఎక్కువగా ఈ రసం వెరైటీ మామిడి పళ్ళు ఎక్కువ అడిగేవారు. ఇది చెరుకు రసాలు. మా వాడు మనస్ఫూర్తిగా తింటున్నాడు. టేస్ట్ ఎలాగుందిరా?
సూపర్ ఉంది. ఈ తోటలో తిన్నట్లు ఇదే నచ్చింది బాగా.
అవునా? పూర్తిగా తిని చూడు.
పైన తింటేనే ఎంత బాగుందండి, లోపల ఇంకెంత బాగుంటుందో.
ఓకే, పలుపు చాలా ఎక్కువ ఉంటుందండి, పీచు కూడా ఉంటుంది. ఇలా తింటేనే దీని రుచి. చాలామంది కోసుకుని తిందామని అనుకుంటారు కానీ ఇలాగే తినాలి. మాకు ఇప్పుడు ఈ చెరుకు రసాలు ఒక 150 కేజీలు అయితే ఆర్డర్ వచ్చింది. ఇప్పుడు ఇవి కోస్తాము. ప్రజెంట్ ఏంటంటే చట్నీ పండు ఉంటే తినాలని ఆతృతతోటి తినేస్తున్నాము. మేము పూర్తిగా తిన్న తర్వాత అప్పుడు పని మొదలు పెడతాం. అప్పటిదాకా పని మొదలు పెట్టాం. మనస్ఫూర్తిగా తినాలి.